Nandyal పట్టణంలో రేషన్ వాహనం ద్వారా ప్రతి వార్డులో రేషన్ బియ్యం, కందిపప్పు పంపించడం జరుగుతుంది. అయితే చాలా చోట్ల వేలిముద్రలో పడని సందర్భంగా గతంలో వాలంటీర్ల ద్వారా వేలిముద్ర వేసి వారికి పంపిణీ చేసేవారు. కానీ వాలంటీర్ వ్యవస్థను తీసివేయడంతో వార్డులలో వేలిముద్రలు పడక ఆవస్థలు పడుతున్నారు. గ్రామాలలో అయితే గ్రామ రెవెన్యూ అధికారి, పట్టణంలో అయితే వార్డు సెక్రటరీ ద్వారా వేలిముద్రలు వేసి పంపిణీ చేయాలి. కానీ రేషన్ వాహనం వెంట రెవెన్యూ అధికారులు లేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యపై తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా తహసీల్దార్ మాట్లాడుతూ రేషన్ బియ్యం వాహనం ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. కానీ రెవెన్యూ అధికారులు తప్పనిసరిగా రేషన్ వాహనం వెంట ఉండాలని, వేలిముద్ర పడని వారికి వేలిముద్రలు వేసి రేషన్ పంపిణీ చేయాలని, ఎవరైనా కానీ రేషన్ బియ్యం వాహనం వెంట సెక్రటరీ, రెవెన్యూ అధికారులు లేకపోతే వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని వారిని హెచ్చరించారు. చక్కెర కూడా తొందరలో పంపిణీ చేస్తామని తెలిపారు.
రేషన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి జూలై నెలలో కూడా ఎండిఎల్ ద్వారా పంపకం జరుగుతోంది. అయితే గతంలో వాలంటీర్లు వాలంటీర్లు ఎండియు వెహికల్స్ని అనుసరించి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు గ్రామ రెవెన్యూ అధికారులను అలాగే వార్డ్ రెవెన్యూ సెక్రటరీ టౌన్లో అయితే వాళ్ళ ద్వారా పంపిణీ జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా వేలిముద్రలు పడకుండా ఉండని వాళ్ళు అంటే ఈ గ్రామ రెవెన్యూ అధికారి కానీ, టౌన్లో అయితే రెవెన్యూ సెక్రటరీ యొక్క వేలిముద్రల ద్వారా రేషన్ డిస్ట్రిబ్యూషన్ అనేది తప్పనిసరిగా చేయవలసిందే. అలాగే రేషన్ డిస్ట్రిబ్యూషన్ ఈ రోజుటి వరకు నంద్యాల సంబంధించి నలభై తొమ్మిది ఎండియూలు ఉన్నాయి. వీటికి సంబంధించి దాదాపు నలభై శాతం పూర్తి చేయడం జరిగింది. మిగిలిన అంటే టోటల్ పదిహేడు రోజుల్లో మనం కంప్లీట్ చేయాలి. దీన్ని మనము దాదాపు పదహైదు రోజుల్లోనే పంపిణీ చేసే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. మిగతా ఇప్పుడు విలేజ్ రెవెన్యూ సెక్రటరీస్ కానీ లేకుంటే విఆర్ఓలకు కానీ తెలియజేయడం ఏమంటే, మీరు రేషన్ డి రేషన్ వెహికల్ని అనుసరించి ఎండియు వెహికల్ని అనుసరించే ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు లేకుంటే రేషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా మీ ఆధ్వర్యంలోనే సాల్వ్ కావాలి. ఏదైనా విఆర్ఓ కానీ డబ్ల్యూఆర్ఎస్ కానీ అలాగే ఎండియు ఆపరేటర్స్ అందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ను పెంచి తొందరగా కంప్లీట్ చేసేసి అందరికి కూడా రేషన్ అందించవలసిందిగా కోరడం అయింది. ఈ నెలకు సంబంధించి షుగర్ సప్లై అనేది లేదు ఎక్కడ కూడా రాష్ట్రంలో. ఎందుకంటే కొన్ని ఇష్యూస్, వెయిటేజ్ ఇష్యూస్ రావడం వలన కాంట్రాక్టర్ ఏదో టెక్నికల్ ఇష్యూస్ వలన రాలేదు. నెక్స్ట్ మంత్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మిగిలిన సరుకుల పంపిణీ కూడా జరుగుతుంది.